హలో my friends, ఈరోజు దోమల బ్యాట్ దోమలు కొడతలేదు, లైట్ పడుతుంది, ఛార్జింగ్ కూడా అవుతుంది అని చెప్పి ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు ఫస్ట్ దీన్ని ఏం చేయాలంటే ఇట్లా కస్టమర్ తెచ్చిన ఎంబడే ఈ జాలి ఎక్కడనైనా అర్థమైందా, ఒకదానికి ఒకటి పిన్నులు టచ్ అయినా చూసుకోవాలి. ఆ పక్క ఈ పక్క రెండు పక్కలు మంచిగా చెక్ చేసుకొని చూసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఈ దాన్ని ఇట్లా ఛార్జింగ్ పెట్టి ఛార్జింగ్ అవుతుందా లేదా దీన్ని కూడా చూసుకోవాలి. ఈ ఛార్జింగ్ కూడా పడుతుందంటే పచ్చ కలరు బల్బు ఇక్కడ గ్లో అవుతుంది చూడు, ఇట్లా అంటే ఛార్జింగ్ కూడా పడుతుంది, జాలి కూడా బెండ్ అయ్యలేదు అంటే ఈ రెండు బాగానే ఉన్నాయంటే తర్వాత లోపల పిఎఫ్ చెక్ చేసుకోవాలి, అట్లే డి డబల్ ఎయిట్ transistor కూడా చెక్ చేసుకోవాలి. ఇగో ఇట్లా ఒత్తి మనం స్క్రూ డ్రైవర్ కానీ ఏదైనా తాళం చేయి కానీ ఏదైనా పెట్టి చూస్తే ఇది పటపట అనదు. నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇగో ఏమీ అంటలేదు, కాకపోతే ఎర్ర లైట్ కూడా వస్తుంది, ఛార్జింగ్ లైట్ కూడా గ్రీన్ లైట్ కూడా పడుతుంది. ఈ జాలీని మొత్తం మంచిగా ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించి చెక్ చేసుకొని చూసుకున్నాలే, ఎక్కడైనా ఏమైనా అర్థం ఉందా దాన్ని ఉంటే పాయింటర్ తోటి కానీ స్క్రూ డ్రైవర్ తోటి కానీ టెస్టర్ తోటి కానీ దీన్ని విడదీసుకున్నారు. విడదీసుకొని మూడు జాలీలు ఒకదానికి ఒకటి టచ్ కాకుండా చూసుకోవాలి. అప్పటికి పట్టు పట్టు అని అనకపోతే అప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని ఇప్పాలి. ఈ విధంగా మొత్తం దీనికి ఐదు స్క్రూలు వస్తాయి. ఈ ఐదు స్క్రూలను ఇప్పినాక మనకి దీంట్లో ఏమేమి ప్రాబ్లం ఉందో ఇప్పుడు multimeter ద్వారా కానీ కంటి చూపుతో కానీ మనం చెక్ చేసుకునేది ఉంటుంది. ఇప్పుడు multimeter తోటి చేసేది multimeter తోటి అలాగే చూసి దీని లోపల కాంపోనెంట్లు బస్ట్ అయినాయా ఉబ్బినాయా ఏమైనా చెక్ చేసుకోవచ్చు. ఇది తీసిన తర్వాత ఈ బోర్డుకు ఒకటి లేదా రెండు స్క్రూలు ఉంటాయి. ఈ రెండు స్క్రూలు బ్యాటరీని ఫస్ట్ తీయాలి ఫ్రెండ్స్. బ్యాటరీని తీసినాక ఈ స్క్రూలు కూడా తీసుకొని బోర్డును తిరిగేసుకునాలి. అప్పుడు బ్యాటరీ లోపల కాంపోనెంట్లన్నీ మనకు అగుపడుతుంటాయి. కాకపోతే స్విచ్ ఆఫ్ చేసి చేసుకోవాలి. కొన్ని సందర్భాల్లో హెవీ షాక్ కూడా కొడుతుంది ఈ పిఎఫ్ దగ్గర. ఇగో ఈ పిఎఫ్ దగ్గర ఇది పగిలింది, ఇగో ఇంత ఇగో మొత్తం బ్రోకెన్ అయింది, ఉబ్బి పగిలిపోతుంది అన్నట్టు. ఇది ఓవర్ వోల్టేజ్ వచ్చినప్పుడు అట్లే దోమలను కొట్టుకుంటూ ఉంటే అదే ఒక్కొక్కసారి బస్ట్ అవుతుంది. ఈ ఐసీ ఏదైతే ఉందో డి డబల్ ఎయిట్ టూ ఇది కూడా పోతే కూడా అట్లే అవుతుంది. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఫస్ట్ అవి చెక్ చేసుకొని చూసుకున్నాక రెండు పోయినా తెలిసినాయి. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి, multimeter తోటి వోల్టేజ్ ఎంత ఉంది చూసుకున్నాలి. మీటర్లు ఎంత వస్తుంది, నాలుగు ఇరవై ఐదు. ఇది ఒకటి ఒకటి బాగా వస్తేనేమో బ్యాటరీ కూడా మారవాలి. నాలుగు నాలుగు ఇరవై ఐదు వస్తుందంటే బ్యాటరీ బాగుంది అని లెక్క. ఆ తర్వాత వచ్చేసి మనం ఏం చేయాలంటే ఈ పిఎఫ్ను తీసేసి పిఎఫ్ను కొత్త దాన్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇగో పిఎఫ్ని ఇక్కడ సాల్డర్ చేసి దీనికి జాలీకి మూడు వైర్లు వస్తాయి, రెండు నీలి రంగు వైర్లు, ఒక రెడ్ వైరు. ఈ రెండింటిని పక్కకు తీసి పెట్టుకొని ఈ వైర్లను తొలగించిన తర్వాత ఈ సాల్డర్ తోటి ఈ పిఎఫ్ని తీసేయాలి. డి డబల్ ఎయిట్ టూ ఈ పిఎఫ్ని తీసేసి తర్వాత మళ్ళీ ఒకదాన్ని డైరెక్ట్ ఇచ్చేసుకునాలి పిఎఫ్ను చెక్ చేసుకోవడానికి. ఇక్కడ అక్కడ పిన్నులకు మాత్రమే కాంటాక్ట్ అయ్యేటట్లా సాల్డరింగ్ చేసి మళ్ళీ మనం టెస్ట్ చేసి చూడాలి, వస్తుందా వస్తలేదు. వస్తుంటేనేమో మళ్ళీ యథావిధిగా కంపెనీకి వెళ్ళి ఎట్లా వచ్చింది అట్లా. ఇక్కడ నేను సైడ్లో కూడా ఇచ్చిన చూడండి, D double eight two two thousand voltage. దాన్ని ఇట్లా పెట్టినాక కూడా కొడుతుంటే వస్తుందే వస్తలేదు చూడాలి. ఇగో ఇట్లా పెడితే కూడా ఇది వస్తలేదు. అంటే పిఎఫ్ బా ఇప్పుడు పగిలిపోయిన పిఎఫ్ని తీసేసినాక కూడా ఇది వస్తలేదంటే ఖచ్చితంగా ట్రాన్సిస్టర్ మారవాల్సి వస్తుంది. ఈ ట్రాన్సిస్టర్ను కంటిన్యూటీ చెక్ చేస్తే బీప్ అని సౌండ్ రాకూడదు. బేసికలీ కనెక్టర్కు కనెక్ట్ బేసికలీ ఎమిటర్కు రెండింటికి ఓమ్స్ చూపించాలి.
తీయ తీయ తీస్తున్నా.
ఏడు వందల చిల్లర ఆరు వందల చిల్లర అప్పుడు ఓకే ఉన్నట్ల. ఇప్పుడు మనం పెట్టినాం కాబట్టి ఇప్పుడు ఇగో దీనికి కూడా ఇప్పుడు వస్తలేదు సాల్డరింగ్ చేస్తే కూడా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ట్రాన్సిస్టర్ను ఊడవీకాలి. ట్రాన్సిస్టర్ను ఊడదీసేసి యథావిధిగా ఏ విధంగా అయితే మనం ఉల్టా సీదా కాకుండా సీదానే వేసేటట్లు చూడాలి. ఎక్కడి దిక్కు అది దాని కాంపోనెంట్లు ముఖమైన ఇగో చెక్ చేస్తున్నాం చూడండి. ఇక్కడ ఇక్కడ చెక్ చేస్తే మనకు బీప్ అని సౌండ్ రాకూడదు. బీప్ అని సౌండ్ వస్తే ఈ ట్రాన్సిస్టర్ కాలిపోయిన లెక్క, షార్ట్ అయిందని. షార్ట్ అయితే అట్లా వస్తాయి. కాబట్టి దీన్ని చెక్ చేసిన తర్వాత బీప్ అని వస్తుంది.
అరే పని చేయాలి ఈడ అంటుంటే మళ్ళీ.
ఇగో ఈ దాన్ని తీసేసిన ఇప్పుడు కొత్తది వేస్తాను చూడండి. కొత్తది వేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ multimeter చెక్ చేసుకుంటే మంచిగా చూపిస్తుంది. చూపించిన తర్వాత దీన్ని కింది పక్క పెట్టినప్పుడు ఇగో ఇది బీప్ అని సౌండ్ వస్తుంది, ఇది పోయిందని లెక్క. రెండు దిక్కులు కూడా ఫుల్ షార్ట్ చూపిస్తుంది, ఒక్కోసారి హోమ్స్ చూపిస్తుంది. ఇప్పుడు మనం పెడితే ఇగో స్పార్క్ మంచిగా వస్తుంది. అంటే దీని లోపల ట్రాన్సిస్టర్ పోయింది, పిఎఫ్ కూడా పోయింది అని లెక్క. ఈ విధంగా మనం రిపేర్ చేసుకోవాలి. తర్వాత దోమల బ్యాటరీ బ్యాటరీ చాలా రోజులు అయితే మాత్రం దాన్ని కూడా మనం మార్చుకునేది ఉంటుంది. ఇంతకుముందు నేను కొన్ని వీడియోలలో బ్యాటరీ మార్చేది వీడియో కూడా పెట్టినా. బ్యాటరీని ఉల్టా వేయకూడదు, తలక్రిందులుగా పెట్టినప్పుడు యాసిడ్ కిందికి కారిపోతుంది కాబట్టి అలా కాకుండా పై భాగానికి వచ్చేటట్ల దీన్ని వేయాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మంచిగా సాల్డరింగ్ చేసుకొని మళ్ళీ రెడ్ వైర్ రెడ్ వైర్ దగ్గర బ్లూ వైర్లు రెండు ఒక ఒక పోల్కు అంటించుకునాలి. మంచిగా అతికించుకున్న తర్వాత దీన్ని మళ్ళీ మనం యథావిధంగా ఎట్లయితే తిప్పుకుంటూ వచ్చినామో ఆ విధంగా ఎల్ఈడీలు బయటికి వచ్చేటట్లు చూసి దీన్ని బిగించుకునాలి. ఇగో రెడ్ వైర్ అతుకుతున్నా నేను. ఈ రెడ్ వైర్ను ఈ పక్క ఒక ఒక పోల్కు, అవతల పక్క బ్లూ కలర్ రెండు రెండు జాలీలు బయట ఉంటాయి కాబట్టి రెండు బయటి జాలీలకు గ్రౌండింగ్, మధ్యలో వచ్చేదానికి రెడ్ కలరు. అలాగే ఈ బ్యాటరీలో టార్చ్ మాదిరిగా ఉన్న ఈ ఎల్ఈడి కూడా సరిగ్గా కూర్చుని పెట్టుకొని దీనికి వీలైతే బ్యాటరీకి డబల్ టేప్ వేసుకుంటే ఇది ఊగులాడే సౌండ్ కూడా లడలడని కూడా కొట్టుకోకుండా మంచిగా అయిపోతుంది వర్క్. ఆ తర్వాత ఒక గంట రెండు గంటలు ఛార్జింగ్ పెట్టేసి కస్టమర్కు ఇచ్చుకోవచ్చు. నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. ఓ డబల్ టేప్ కూడా కొడుతున్నాను నేను. ఈ విధంగా కొట్టేసి ఫిట్ చేసేసేయాలి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ షేర్ కూడా చేయండి. మీరు రిపేర్ చేసుకోవాలనుకుంటే కూడా ఈ విధంగా ఈజీగా చేసుకోవచ్చు. మళ్ళీ యథావిధిగా ఐదు స్క్రూలు వేసేసి దీన్ని ఫిట్ చేసుకుంటే ఇది మీకు ఓకే అయిపోతుంది. ఇప్పుడు దీని లోపల వచ్చేసి D double eight two transistor పోయింది, two two three P F two K V P F రెండు పోయినాయి. ఈ రెండింటిని మార్చిన కొన్నిట్ల బ్యాటరీ పోతుంది, కొన్నిటి లోపల ఈ డ్రైవర్ ట్రాన్స్ఫార్మర్ పోతుంది. ఇట్లా కొన్ని ఒక్కొక్క దానికి తగ్గట్లు ఒక్కొక్క దానికి నేను వీడియోలు చేస్తుంటే కొన్నిట్ల డయోడ్లు షార్ట్ అవుతాయి. గతంలో కూడా నేను కొన్ని వీడియోలు చేసిన ఈ దోమల బ్యాట్ పైన. ఇప్పుడు పారేయకండి, నంబర్ కూడా ఇచ్చిన, దగ్గరలో ఉంటే వచ్చి చేయించుకోండి. అదేవిధంగా మీకే వీలైతే మీరు ఇంట్లోనే రిపేర్ కూడా చేసుకోవచ్చు. చాలా సునాయాసంగా తేలికగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది దీని యొక్క నాలుగు వోల్టేజ్ లిథియం బ్యాటరీ కానీ మూడు పాయింట్ సెవెన్ ఏడు కానీ నాలుగు వోల్టేజ్ యాసిడ్ బ్యాటరీ కానీ వాడుకోవచ్చు. దీని లోపల జాలీలు మూడు ఉంటాయి. ఒకటి లోపల పాజిటివ్ది, రెండు నెగిటివ్ జాలీల మధ్యలో పదహారు వందల నుంచి పద్దెనిమిది వందల వోల్టేజ్ ప్రవహిస్తుంటుంది. దీన్ని ఆన్ చేసినప్పుడు అంటే హెవీ వోల్టేజ్. దీని మధ్యలో దోమ పో దూరి కానీ పురుగు కానీ పోతుంటే అది కాలిపోవడానికి ఛాన్స్ ఉంటుంది అన్నట్లు. అట్లా అది ఆ టెక్నాలజీ మీద దీన్ని తయారు చేసిండ్రు. ఇప్పుడు ఇది ఎంత యథావిధిగా బో బోర్డు బ నాబ్స్ బటన్లు అన్నీ కూర్చోబెట్టుకున్నా. ఇప్పుడు దీన్ని నేను మళ్ళీ యథావిధిగా ఫిట్ చేసి మీకు మళ్ళీ చూపిస్తాను చూడండి, ఇది ఎట్లా పని చేస్తుంది అనేది. చాలా ఈజీగా తేలికగా చేసుకోవచ్చు. దీని లోపల వచ్చే ట్రాన్సిస్టర్లు టీ డబల్ ఎయిట్ టూ. అప్పుడు స్టార్టింగ్లో ఇది ఏది వాడతారు ఏది వాడతారు అని కాకుండా ఎన్పిఎన్ వాడాలి ఫ్రెండ్స్. పిఎన్పిఎన్ కాకుండా ఎన్పిఎన్ ఏ ట్రాన్సిస్టర్నైనా దానికి వోల్టేజ్ను యాంప్లిఫైర్ చేసే ట్రాన్సిస్టర్లు ఏవైనా వాడచ్చు. ఆ విధంగా వాడి మనం దీన్ని సంపూర్ణంగా చేసుకోవచ్చు. ఇది నా వీడియో. అలాగే మీకు ఏదైనా దేని గురించి అయినా వీడియోలు కావాలిస్తే ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో పెట్టండి. ఒకవేళ నచ్చకపోతే డిస్లైక్ కూడా కొట్టండి, నచ్చితే లైక్ కొట్టండి. అలాగే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ప్రతిరోజు కొత్త కొత్త రకాలైన వీడియోలు మీకు వస్తుంటవి. ఓకే my friends, me Ashok Goud, Ashoka technical Masti Telugu YouTube channel. మీరు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చకుంటే మాత్రం ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో తెలపండి దేని గురించి ఏమంటారు. ఈ విధంగా ఇగో ఇప్పుడు స్పా ఆన్ చేసి పెడుతున్నాను చూడండి, మంచిగా పవర్ తోటి ఇది స్పార్క్ వస్తుంది. ఇది ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. చాలా బ్రహ్మాండంగా స్పార్క్ వస్తుంది. జాలి కూడా ఎక్కడైనా బెండ్ అయి ఉంటే కూడా కస్టమర్కు బాగా చేసి జాలిని కూడా ఇచ్చేస్తే మనకు చాలా బ్రహ్మాండంగా పేరు ప్రఖ్యాతులే కాకుండా అమౌంటు అలాగే మంచిగా మనం చేసిన మన తృప్తి కూడా ఉంటుంది. ఓకే my friends, ఈరోజు వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.